హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరికీ గుడ్ మార్నింగ్. మా చిచోరా బ్యాచ్ అంతా కలిసామండి. వాళ్ళు సండే నైట్ వచ్చేసారు. ఇంకా రచ్చ రచ్చ చేసాం నైట్ అంతా. అయితే నైట్ పడుకునేసరికి రెండు అయిపోయింది. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి తొందరగా లేచాము. సిక్స్ థర్టీకి అలా లేచామండి. ఇంకా లేచి రెడీ అయ్యేసి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత కలిసామండి. ఎందుకంటే మేము అప్పుడు ఆస్ని ఫంక్షన్కి కలిసాము, తర్వాత ఇప్పుడు కలిసామన్నమాట. చాలా ఎంజాయ్ చేసాం. త్రీ డేస్ అయితే మాకు టైమే సరిపోలేదు. అసలు టైం అవుతుందా లేదో కూడా తెలియలేదు, అంతలా ఎంజాయ్ చేసాము. ఇంకా చాలా ప్రోగ్రామ్స్ చూసాం. చాలా బాగా చేశారండి ఫెస్టివల్ అయితే. ఫెస్టివల్ వీడియోస్ కూడా వచ్చేస్తాయి, చూసేయండి. అండ్ నన్ను ఫాలో అవుతున్న వారికి ప్రతి ఒక్కరికి thank you so much అండి. నిన్నటితో three K three K complete అయ్యింది. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము ఇక్కడ ఎందుకు కూర్చున్నామంటే ముందు వాళ్ళకి పూజ అవుతుంది. సో మేము అక్కడ కూర్చొని వాళ్ళకి పూజ అయిపోయాక మనం పూజకి వెళ్దాంలే అని చెప్పేసి వాళ్ళకి పూజ అయితే లోపల జరుగుతుంది, చూసారు కదా. ఇంకా అలాగా కూర్చొని ఉన్నాము. అటు సైడ్ మా తమ్ముళ్ళు కూర్చొని ఉన్నారు, ఇటువైపు మేము కూర్చొని ఉన్నాము. అండ్ ఇక్కడ మా జయశ్రీ చూడండి ఎలా దండం పెడుతూ ఉంటుందో, వీడియో తీస్తున్నానని మళ్ళీ ఆపేస్తూ ఉంటుంది, చూసారు కదా. అలా దండం పెట్టాలి అని చెప్పేసి చెల్లికి చెప్తూ ఉంటుంది. ఫుల్ ఫన్ అలా కామెడీ చేసుకుని ఉన్నాము. అండ్ ఫైనలీ ఇక పూజ కంప్లీట్ అయిపోయింది, బయటకు వచ్చేసామన్నమాట. బయటకు వచ్చి బయటలోకి వచ్చినంత మీకు చూపిస్తున్నాను. ఫైనలీ ఇంటికి వచ్చి టిఫిన్ చేశాక పువ్వులు మాల కడుతున్నాము. పువ్వులు చాలా ఎక్కువ తీసుకొచ్చామండి. నేను చిన్న క్లిప్పే తీసాను, ముందు వీడియోలో చూసారు కదా ఎన్ని పువ్వులు తీసుకొచ్చాము. అండ్ ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ ఏమో సామాన్లు తీసుకొచ్చారు, అంటే టూ థర్టీ త్రీ అయ్యింది. సామాన్లు తీసుకొచ్చారు ఫంక్షన్కి సంబంధించినవి. ఫెస్టివల్కి వస్తారు కదా వాళ్ళకి అందరికీ వండాలని చెప్పేసి ఇలా సామాన్లు తీసుకొచ్చారు. అవి రాగానే ఇంకా వాటి దగ్గరికి వెళ్ళిపోయారు మామయ్యలు అందరూ. ఇంకెక్కడ అందరూ కూర్చొని ఏమేమి వచ్చాయి ఏమేమి రావాలి అన్నీ చెప్తూ ఉంటుంటే నేను రాస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ నాన్న వాళ్ళకి ఫోన్ చేసి ఇంకేం రాలేదు అన్నీ చెప్పేసి అడుగుతున్నారు. మామయ్యలు లెక్కేసుకుంటున్నారు అనమాట. ఫైనల్లీ అవన్నీ రాస్తున్నాను, ఏం తీసుకొచ్చారు ఏం తీసుకురాలేదని చెప్పేసి నేను అక్కడ కూర్చొని రాస్తూ ఉన్నాను. అది కంప్లీట్ అయిపోయాక మేము జల్దీ ఫైవ్ ఆడామండి. ఫుల్ వర్షం పడింది. సో ఇంకా బయటకు వెళ్ళే చాయిస్ లేదని చెప్పేసి మేము ఇంట్లోనే ఉండి జల్దీ ఫైవ్ ఆడుకున్నాము. అవునండి, ఇలాగ ఎంతమంది ఎంజాయ్ చేస్తారు, మీ ఫ్యామిలీస్ కూడా ఎలానే ఉంటాయా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకో ఎనభై మూడే
దా అయినట్టే వేళ.
అమ్ము
నీ నీకు దీని
నలభై అరవై తొమ్మిది
ఆగా గాలి పెట్టుకోగా. అరవై తొమ్మిది
ఆ టికెట్లు తీస్తావు కదా మాయా నువ్వు.
ఒక రెండు సార్లు చెప్పాలి.
అరవై తొమ్మిది
ఆరు ప్లస్ తొమ్మిది.
పది
హలో
అంటే
పది పది
హలో, ఎవరు?
ఆ, చెప్పమ్మా.
మరి అలా తీసుకుని కట్ చేసి. గేమ్ అయిపోయాక రైన్ తగ్గిందండి. ఇంకా లైటింగ్ చూద్దామని చెప్పేసి అలా వెళ్తూ ఉన్నాము. మా వదినాలు కూడా అప్పుడే వచ్చారు. ఇంకా మా వదినాలు రాగానే మా వదిన మేమందరం కలిసి అలా లైటింగ్ చూద్దామని వెళ్ళాము. మా వీడియోస్ నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching.